హాయ్ ఫ్రెండ్స్, మృదువుగా మెత్తగా ఉండే రాగులు కొర్రలతో చేసే ఇడ్లీ ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు కొర్రలు.
వేరొక పాత్రలో మూడు కప్పుల ఇడ్లీ రవ్వని నానబెట్టుకోవాలి. మనం ఇడ్లీలు చేయాలనుకుంటున్నాం కాబట్టి మూడు కప్పుల ఇడ్లీ రవ్వని నానబెట్టాలి. కొర్రలు, రాగులు, మినుములు ఉన్నప్పుడు డైరెక్ట్గా నీళ్లు పోసి రుబ్బకూడదు. ఫస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు మామూలుగా నీళ్లు పోయకుండా రుబ్బి తర్వాత నీళ్ళని యాడ్ చేయాలి. బరక లేకుండా మెత్తగా రుబ్బాలి. మెత్తగా రుబ్బిన కొర్రలు, రాగులు, మినప పిండిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇడ్లీ రవ్వని నీళ్లు లేకుండా పిండి ఈ మూడిట్ల మిశ్రమం రాగి, కొర్రలు, మినుములు మిశ్రమంలో కలపాలి. రాత్రంతా పిండి నానితే ఈ రకంగా మృదువుగా తయారవుతుంది. దీంట్లో మనకి తగినంత ఉప్పుని కలుపుకొని ఈ ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు వేసుకుంటే చాలా మృదువుగా వస్తాయి. ఈ కొర్ర రాగులు ఇడ్లీ మామూలు ఇడ్లీలాగా హై ఫ్లేమ్లో ఉడకపెట్టకూడదు, అది తొందరగా ఉడకవు. స్టీమ్ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే స్టీమ్ బాగా పట్టినప్పుడు ఇడ్లీలు పెట్టి స్టీమ్ మొత్తం ఇడ్లీ పాత్ర నుంచి బయటకు వచ్చే టైంలో మనం ఈ ఇడ్లీ పాత్రని సిమ్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రను బట్టి కొంతమందికి ఇరవై నిమిషాలు పట్టొచ్చు, కొంతమందికి అరగంట పడుతుంది. కానీ ఎప్పుడు హైలో మాత్రం ఈ కొర్ర రాగి ఇడ్లీల్ని ఉడికించకూడదు. అలా ఉతికి ఉడికిస్తే మొత్తం ఉడకదు. చూసారా, మీరు అబ్జర్వ్ చేస్తే మృదువైన మెత్తగా ఉండే కొర్ర రాగి ఇడ్లీ రెడీ. తినడానికి చాలా మెత్తగా ఉంటాయి, మృదు.